హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ టైం కదా. ఈరోజు నేను చేసినవన్నీ మార్నింగ్ మీకు అందరికీ చూపించాను కదా ఆల్రెడీ. ఇది ఆలుగడ్డ ఫ్రై అనమాట. ఎలా ఉందో చూద్దాం. వావ్, చాలా బాగుంది. ఇది వడలు. వావ్, సూపర్ టేస్ట్ ఉంది తెలుసా. ఇవి అప్పడాలు తెలుసా మీకు? ఏపీ నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి అవన్నమాట. మధ్య మధ్యలో నువ్వులు తగులుతుంటే సూపర్ ఉంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఉలవచారు. ఇప్పుడు ఉలవచారు వేసుకుంటున్నాను నేను. ఉలవచారు నాకు చాలా చాలా ఇష్టము. వావ్, ఎంత బాగుందంటే ఇందులో కొంచెం వెన్న కూడా వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. కానీ వెన్న లేదు, కానీ చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎంతైనా మనం ఇంట్లో మనం సొంతంగా వండుకొని తినే ఫుడ్ సూపర్ టేస్ట్ ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఉలవచారు. Thank you friends, bye.